ఒంగోలు ప్రజా ఫిర్యాదుల వ్యవస్థ మీకోసంలో వచ్చిన అర్జీలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తమీం అన్సారీ ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని మీకోసం సమావేశ హాల్లో సోమవారం మీకోసం కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు పలు రకాల సమస్యలను విన్నవించారు. ఆయా సమస్యలపై కలెక్టర్ అన్సారియా మాట్లాడుతూ అర్జీలను నిర్దేశించిన సమయంలో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్నారు. అర్జీలను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని ఆదేశించారు. ప్రతి అర్జీని సంబంధిత అధికారులు వ్యక్తిగతంగా పరిశీలించి ఎండోర్స్మెంట్ ఇవ్వాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో joint collector R Gopalakrishna, D R O Visweswararao, ఎస్సీలు వరకుమార్, ఝాన్సీలక్ష్మి తదితరులున్నారు. అనంతరం దివ్యాంగులకు మూడు చక్రాల సైకిళ్లను పంపిణీ చేశారు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా.
వస్తుంది పీజీ.
మినిస్టర్ గారు అందరితో ప్రోగ్రామ్ పెట్టిద్దామని.
నేను మైనింగ్.
అంటే వీళ్ళు అందులో ఉన్నారో లేదో తెలియదు. ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళకి అది నడుస్తుంటుంది. కొత్త వాళ్ళకి మనం కమిటీ వేసి మనం బెనిఫిషరీ సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసి వాళ్ళకి లోన్ ఇస్తాము. మంత్లీ వాళ్ళ నుంచి రికవరీ చేసుకొని మనం వాయిదా పద్ధతిలో మళ్ళీ కడతాము. అది ప్రాసెస్. మనం అంతా ఫైనలైజ్ చేసాం ఎలక్షన్ ముందు. బట్ అప్పుడు ఇవ్వకూడదు, బోర్డు వచ్చిందనే ఉద్దేశంతో ఇవ్వలేదు. అది వెనక్కి కట్టేసాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ
నువ్వు చెప్పు, పో ముందు పో. ఎవరో అబ్బాయి, మీ అబ్బాయేనా? పోచు.
Death certificate, normal death certificate ఇచ్చారు.
కనపడమంటే ఎలా ఇచ్చారు? శీల శీలం రమణయ్య గారికి భూమిని ఇచ్చి ఉన్నారు, ఎలా ఇచ్చారు?
ఎలిజిబిలిటీ క్రైటీరియా ఈ అప్లికేషన్ ఫైవ్ ఇయర్స్ సిక్స్ మంత్స్ కొత్తగా రేపు ఓపెన్ అయ్యాక ఈ రెండు కూడా ఎనేబుల్ అయ్యాక చేయాలి. క్రైటీరియా సూట్ అయితే ఖచ్చితంగా ఇష్యూ చేస్తాం.
రైట్ వస్తుంది.
మళ్ళీ చెప్పలేదు అనుకున్నా అందరూ ఫోర్ ఓ క్లాక్ మీటింగ్కి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఏరి పెట్టలేదు. ఓకేనా?
Next forty five days starting from August fifteen నుంచి ఆ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. దాంట్లో హెచ్ఓడిస్ కూడా, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ని కూడా ప్రతి ఒక్క మండల్ కూడా స్పెషల్ ఆఫీసర్స్ గా పెట్టడం జరిగింది. దానికి రిలేటెడ్ డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ ఈ రోజు ఈవినింగ్ మీ అందరూ కూడా ఇస్తాము. తర్వాత ఇప్పుడు పీజీఆర్ఎస్ లో బియాండ్ ఎస్ఎల్ఏ ఉన్న కేసెస్ ఒక పది కేసెస్ ఉన్నాయి. See, this should be the last item I should be reviewing in this forum అండి. బియాండ్ ఎస్ఎల్ఏ అంటే ఎట్టి పరిస్థితిలో వెళ్ళకూడదు. టైంలో అయితే మీ అందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఇదే చెప్తూ వస్తున్నాం, టైంలో చేయాలి, quality disposal of the grievances. ఇప్పుడు ఆ ఇంత ఇన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా there are ten cases. R D O Ongole మీ దగ్గర త్రీ కేసెస్ ఐడియా ఉందా?
అడే గారు, మీరు ఇలా ఉంటే ఎలా అండి?
పరిశీలిస్తాం మేడం, రోజు చూస్తాం డైలీ.
మరి డైలీ చూస్తే ఎందుకండి బియాండ్ బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్ళింది? ఏంటి ఏంటి ఇష్యూ అది? చేస్తామంటే మీరు చెయ్యాలి, అది మీరు చూసి చెయ్యాలి. మరి ఎందుకు చేయలేదు, టైంలో ఎందుకు చేయలేదని అడుగుతున్నాను. చేస్తామంటే మీరు చెయ్యాలి, అది మీరు చూసి చెయ్యాలి. మరి ఎందుకు చేయలేదు, టైంలో ఎందుకు చేయలేదని అడుగుతున్నాను. Civil supplies two, water resources రెండు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఒకటి, ఆర్డి రూరల్ డెవలప్మెంట్ ఒకటి, గ్రౌండ్ వాటర్ ఒకటి. సో ముందు కంటే ఇప్పుడు తగ్గిపోయింది, but this is not acceptable అండి. సో ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు ఇలా చెప్తూ ఉంటాము, తర్వాత I give show cause notice. మళ్ళీ హెచ్ఓడిస్ మీరు you should not feel bad. నేను ముందు చెప్పి మీకు ఇస్తానని చెప్తున్నాను.